Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
నన్ను ఎమ్మెల్సీగా డిస్క్వాలిఫై చేయడం, అది కూడా ఎంతో గాబరా పడిపోయి నాలుగో తారీఖున కౌంటింగ్ అనేసరికి మూడో తారీఖు సాయంత్రం దానికి ఆర్డర్ ఇచ్చారు. మరి అందరికీ ఎందుకు ఇచ్చారో అర్థం కాలేదు. ఈరోజు ఎవరు చూసినా ఏ సరైన రీజన్ ఏది లేకుండా ఇక్కడ డిస్క్వాలిఫై చేశారనేది. ఎందుకంటే భారత రాజ్యాంగంలోని ఇటువంటి ప- పరిస్థితి లేదు ఎక్కడ కూడా. ఆర్టికల్ షెడ్యూల్ టెన్లోనే ఏముంది? ఎవరైనా కానీ పార్టీ మారినా లేకపోతే వేరే పార్టీ కండువాలు వేసుకున్నా ఆ పార్టీనో ప్రభుత్వాన్ని దూషించినా వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవచ్చు. దానికి మేము కూడా కాదనడం లేదు. ఈరోజు ఈ ఎమ్మెల్సీ పదవి ఏదో పోయిందో లేకపోతే డిస్క్వాలిఫై చేశారో అన్న బాధ కాదు, న్యాయం కోసం నేను పోరాడుతున్నాను. ఈ పదవులు వస్తుంటే పదవులు పోతాయి. పదవుల కోసం ఏ రోజు రాజకీయం మేము చేయలేదు. ప్రజల కోసం ప్రజలతో ఉండి పదవి ఉందనుకోండి ఇంకొద్దిగా వాళ్ళ సర్వీస్ చేయాలని ఒక ఆలోచనతో ఉన్నాం. రేపు పదవి ఖచ్చితంగా తిరిగి వస్తుంది. ఎందుకంటే మీరు చూస్తుంటారు, మన కోర్టుకు కూడా అప్రోచ్ అయ్యాం. అప్రోచ్ అయిన తర్వాత ఆ, మరి హైకోర్టులో కూడా ఒక ఆర్డర్ వచ్చింది. ఎలక్షన్ కమిషన్ కూడా ఆరు వారాల పాటు ఇది ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వద్దని. దాని ఎందుకంటే న్యాయం ఎప్పుడైనా గెలుస్తుంది, న్యాయం మా పక్క ఉందని ఖచ్చితంగా మేము నమ్ముతా ఉన్నాం. ఈ రాజకీయాలు, ఇటువంటి రాజకీయాలు చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఎవరిని అడిగినా కానీ ఎలాగ సస్పెండ్ చేస్తారు, మీ మీద ఎలాగ యాక్షన్ తీసుకుంటారు అనేవాళ్ళే. సామాన్యుడు కూడా తెలుసు ఆవిడ.